నమస్కారం, pratidhwani కి స్వాగతం. మార్పు కావాలంటూ నిరంకుశ వైకాపాను మట్టి కరిపించిన ప్రజలందరి ఆశలు, ఆకాంక్షలకు ప్రతిరూపంగా మరికొన్ని గంటల్లోనే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరేందుకు సర్వం సిద్ధమైంది. అంతా అయిపోయిందనుకున్న చోటనే ఫీనిక్స్ పక్షిలా ఎగిసిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నవ్యాంధ్రప్రదేశ్ 3వ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. జూన్ 4న ఫలితాలు వెలువడ్డ తర్వాతి రోజు నుంచే ఉన్నత స్థాయిలో మొదలైన ప్రక్షాళనలు, మళ్లీ కొత్త రాజధాని అమరావతిలో కాంతులీనుతున్నటువంటి పరిసరాలు కూటమి ప్రభుత్వ ఉద్దేశాలను చెప్పకనే చెబుతున్నాయి. నవ్యాంధ్రప్రదేశ్ స్వప్నాల సాకారం దిశగా ఇప్పుడు చేయాల్సిందేమిటి అనే అంశాలపై ఈరోజు pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు డివి శ్రీనివాస్ గారు, సీనియర్ పాత్రికేయులు, అలాగే పివి మల్లికార్జునరావు గారు, ఆడిటర్, అమరావతి జేఏసీ నాయకులు. ముందుగా శ్రీనివాస్ గారు, రాష్ట్రంలో కొలువు తీరబోతున్న తెలుగుదేశం కూటమి కొత్త ప్రభుత్వం ముందు రాష్ట్ర పునర్వైభవం సాధన దిశగా ఉన్న ప్రధాన అజెండా ఏంటి?
కూల్చివేతల నుండి కట్టుబడి వైపు, విధ్వంసం నుండి నిర్మాణం వైపు. ఇప్పుడు రాబోయే 5 ఏళ్లు చంద్రబాబు ఇవ్వాల్సినటువంటి పరిపాలన, ఎందుకంటే మీరు ఫీనిక్స్తో పోల్చారు, బూడిద నుంచి భువనానికి ఎగయాల. మనం చూసాం ఆంధ్రప్రదేశ్ మరి ఇవాళ రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నటువంటి పరిస్థితి. 10 ఏళ్ల తర్వాత చూస్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడిగానే ఉందన్నమాట. అమరావతి నిర్మాణం శరవేగంగా జరగాల. ఇప్పటికే ప్రమాణ స్వీకారం చేయకముందే అక్కడ మొత్తం జంగిల్ క్లియరెన్స్లు అంతా శుభ్రమైపోతుంది. 200 ప్రొక్లైన్లతో అక్కడ 650 ఎకరాల్లో పూర్తిగా ముళ్ళ కంపల నరికివేత, దగదగ సీడ్ యాక్సెస్ రోడ్డు కాంతులు వచ్చేసాయి. అదేవిధంగా పోలవరం నిర్మాణం, డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల గైడ్ బండ్ కుంగిపోయిన పరిస్థితుల్లో పోలవరం పరుగులు తీయించాల్సినటువంటి అవసరం ఉంది. పెండింగ్లో 40 ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేయాలి. నిరుద్యోగం ఇవాళ ఆంధ్రప్రదేశ్ని భయపెడుతున్నటువంటి భూతం. జగన్మోహన్ రెడ్డి హయాంలో 24% మరి నిరుద్యోగం పెరిగింది. పట్టభద్రుల్లో నిరుద్యోగిత 30% ఉన్న నేపథ్యంలో ఎంప్లాయ్మెంట్, పెట్టుబడులు రాబట్టాల, తరిమేసినటువంటి కంపెనీలను వెనక్కి తెచ్చుకోవాలి, కొత్త కంపెనీలను ఏర్పాటు చేయాలి, యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించాలా, వలసల నుండి ఈ రాష్ట్రానికి విముక్తి లభించాలా, తన ప్రాంతంలో తనకు ఉపాధి ఏర్పడితే వలస వెళ్లాలన్న ఆలోచనే యువతలో ఉండదన్నమాట. యువశక్తే రాబోయే ఆంధ్రప్రదేశ్కి పునాదులుగా మార్చడంలో చంద్రబాబు యొక్క సమర్థత మనం రేపొద్దున రాబోయే 5 ఏళ్లలో ప్రజల ముందు ఉంటుందన్నమాట. ఈరోజు జీవన ప్రమాణాలు పెంచాలా, పేదరికం తొలగిపోవాలా. దానికోసం ఇచ్చినటువంటి 4P అనేటటువంటిది ప్రైవేట్, పబ్లిక్, తర్వాత పీపుల్ పార్ట్నర్షిప్ అంటూ మనం తను ఒక విజన్ ఇచ్చారు చంద్రబాబు కూడా. ఆ సూపర్ 6లో అది కూడా ఉంది. ఆ P4 ప్రాతిపదికన అటు పేదరికం తగ్గించాలి, పన్నుల నుంచి విముక్తి లభించాలా, ప్రమాణ స్వీకారం చేయకముందే చెత్త పన్ను రద్దు చేయడం అనేది ఒక ప్రజలందరిపైన కూడా ఒక పన్నీటి జల్లు అన్నమాట.
మల్లికార్జునరావు గారు, 5 ఏళ్లుగా రాష్ట్రంలో అందరి నోటా వినిపించిన మాట వ్యవస్థల విధ్వంసం. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్త ప్రభుత్వం అడుగులు అసలు ఎక్కడ ఎలా మొదలు పెట్టాలి?
2014లో రాష్ట్ర విభజన ద్వారా ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం కంటే కూడా 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసినటువంటి విధ్వంసాల వల్లనే జరిగినటువంటి అన్యాయం ఇంకా ఎక్కువగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇర్రిపేరబుల్ లాస్ని వాళ్ళు చేయటం జరిగింది. 2019లో ఈ గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ప్రజావేదికని కూల్చడం ద్వారానే వ్యవస్థల విధ్వంసానికి ప్రారంభం చేయడం జరిగింది. ఒక న్యాయ వ్యవస్థ అంటే గౌరవం లేదు, ఒక నిర్దిష్టమైనటువంటి ఒక పారిశ్రామిక విధానం లేదు, ఈ రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడులు పెట్టేటటువంటి వాళ్ళని గౌరవించేటటువంటి సంప్రదాయం లేదు. ఈ వ్యవస్థల విధ్వంసానికి వచ్చేటట్టయితే మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది పీపీపీ పద్ధతిలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చేసుకోవడం జరిగింది. ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చేసుకున్న దాన్ని, ఆ విధానాన్ని మరి వాళ్ళు తప్పుపడుతూ గత ప్రభుత్వం ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో అంటే 2014 నుంచి 19 దాకా అప్పటి ప్రభుత్వంతో చేసుకున్నటువంటి ఒప్పందాలని గౌరవించకుండా వాళ్ళు చేసినటువంటి చర్యలు. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలి అని అంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకి రెండు ప్రాజెక్టులు ఉన్నాయి, అమరావతి, పోలవరం. అమరావతికి సంబంధించి గత ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని దాదాపుగా ఒక 33,000 ఎకరాలను అప్పటి రైతులు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ ఒప్పందాలన్నింటినీ తొంగలో తొక్కుతూ, అంటే గత ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాలను ఉల్లంఘించడం అంటే ఒక రకమైనటువంటి వ్యవస్థ పట్ల, అప్పుడు గత ప్రభుత్వం యొక్క విధానాల పట్ల వీరికి కొనసాగించాల్సినటువంటి చిత్తశుద్ధి లేకపోవటం అనేది, నిజంగానే ఏదైనా తప్పు జరిగితే కొనసాగించమని ఎవరు అడగరు అది. కానీ కేవలం ఒక కక్షపూరితమైనటువంటి ధోరణితోటి గత ప్రభుత్వాలు చేసుకున్నటువంటి ఒప్పందాలను ఉల్లంఘించటం. అలాగే మనం పోలవరం చూసాం. మనం గత ప్రభుత్వంలో ఎంతో వేగంగా పరుగులు పెట్టినటువంటి పోలవరం ప్రాజెక్టుని కేవలం ఒక వ్యక్తిగతమైనటువంటి ద్వేషంతో గత ప్రభుత్వం మరి అప్పుడు ఉన్నటువంటి నవయుగ కాంట్రాక్టర్స్ని పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా టెండర్లను పిలవటం, అలాగే అనేకమైనటువంటి ప్రాజెక్టులకు సంబంధించి అప్పటికే నిర్మాణంలో ఉండి లేదా కొన్ని ప్రాజెక్టులు ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి వాటిని అన్నింటిని కూడా అర్ధాంతరంగా ఆపివేసి వాడి మీద కొత్తగా ఒక రివ్యూ కమిటీ వేసి మళ్ళా పునఃసమీక్షిస్తా ఉన్నటువంటి పేరుతోటి ఆ కాంట్రాక్టులన్నీ రద్దు చేసినటువంటి, అంటే ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి వ్యవస్థల యొక్క విధ్వంసమే. మరొక విధ్వంసం ఏంటి అంటే అప్పటికే ఉన్నటువంటి స్థానిక స్వపరిపాలనని ఉన్నటువంటి లోకల్ గవర్నమెంట్ని కించపరిచే విధంగా మరి వాలంటరీ వ్యవస్థని కొత్తదాన్ని తీసుకుని వచ్చి మరి సర్పంచులకి లేదా లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి మండల పరిషత్ వాళ్ళకి ఎవరికి కూడా ఎటువంటి అధికారాలు లేకుండా ఉత్సవ విగ్రహాలుగా చేసినటువంటి వైనం వాలంటరీ వ్యవస్థ. ఇటువంటి వ్యవస్థలన్నింటినీ తీసుకుని వచ్చి ఆల్రెడీ ఉన్నటువంటి సక్రమంగా నడుస్తున్నటువంటి వ్యవస్థల్ని మరి నిలిపివేసి లేదా వాటిని నిర్వీర్యపరిచి వీళ్ళు అవలంబించినటువంటి గత 5 సంవత్సరాలుగా అవలంబించినటువంటి విధానాలన్నీ కూడా మనం చూసామండి. ఇది
శ్రీనివాస్ గారు, రాష్ట్ర పునర్నిర్మాణ సంకల్పంతో పాటు ఇకపైన మారిన చంద్రబాబును చూస్తారంటూ ఇటీవలే ప్రకటించారు తెలుగుదేశం అధినేత. ఆ మార్పు ఎలా ఉండొచ్చు?
మారిన చంద్రబాబు అంటే ఇప్పటిదాకా చూసిన చంద్రబాబు ఒక ఎత్తు, ఇకపై చూసే చంద్రబాబు ఇంకొక ఎత్తు. 46 ఏళ్ల రాజకీయం, 41 ఏళ్ల గౌరవం ఒక ఎత్తు, గత 5 ఏళ్ల అవమానాలు మరో ఎత్తు అన్నమాట. ఆయన భార్యని నిండు సభలో అవమానించారు, కొడుకును ఎగతాళి చేశారు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఏది కష్టాలకు కూడా కన్నీళ్లు పెట్టని చంద్రబాబు మొదటిసారి కన్నీళ్లు పెట్టాడు. ఈ కౌరవ సభ గౌరవ సభగా మారితేనే మళ్ళా అడుగు పెడతానని శపథం చేశాడు. ప్రజలు ఆయన శపథాన్ని నెరవేర్చారు. కౌరవ సభను గౌరవ సభ చేసి ఆయన అడుగు పెట్టేలా చేసిన పరిస్థితుల్లో ఆయన ఇప్పుడు కసితో రగిలే చంద్రబాబుగా చూడాలి. ఎలా అంటే కసితో చేసే అభివృద్ధి. ఇప్పటిదాకా ఆయన చేసిన అభివృద్ధి ఒక విజన్తో చేసిన అభివృద్ధి. ఏది 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ తీసుకొచ్చిన, సైబరాబాద్ డెవలప్ చేసిన, IT రంగాన్ని ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ఇవాళ 9 లక్షల మంది ఉద్యోగులు IT రంగంలో ఉపాధి పొందుతున్నా, ఇదంతా కూడా ఒక విజన్తో చేశారు. జినోమ్ వ్యాలీ ఏర్పాటు చేసిన, ఇవాళ ప్రపంచ వ్యాక్సిన్ హబ్గా హైదరాబాద్ను చేసిన, అదంతా ఒక విజన్తో చేశాడు. ఇకపై రాబోయే 5 ఏళ్ళు ఒక కసితో అభివృద్ధి చేస్తాడనమాట. ఏంటి, రాబోయే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో 3 సైబరాబాదులు ఏర్పాటు చేయటం ఒక కసితో చేస్తాడు. తిరుపతిలో, అమరావతిలో, విశాఖలో. అక్కడ విశాఖలో మెడ్టెక్ జోన్ మరో జినోమ్ వ్యాలీగా చేస్తాడు కసితో. అంటే చేయబోయేటటువంటి అభివృద్ధి ఇన్నాళ్ల అభివృద్ధి విజన్తో అయితే రాబోయే అభివృద్ధి కసితో అన్నమాట. అంతే తప్ప తనకి కక్ష ఉండదు, తనకి పగ ప్రతీకారాలు ఉండవని టీడీఎల్పీ మీటింగ్లో కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. ఎన్డీఏ ఆ పక్ష సమావేశంలో కూడా హింస విధ్వంస రాజకీయాలకు తను వ్యతిరేకమంటూ, కాకపోతే తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ, చట్టం దాని పని అది చేసుకుపోతుందనే ఒక సందేశాన్ని కూడా ఆయన ఇచ్చిన పరిస్థితుల్లో మనం చూసాం. మొన్న జవహర్ రెడ్డి సిఎస్గా ఆయన్ని కలిసినప్పుడు ఏ విధంగా ఆయన ముఖం చూడటానికి కూడా ఇష్టపడని పరిస్థితి. అదేవిధంగా తిరుపతి వెళ్ళబోయే ముందు అక్కడ ధర్మారెడ్డిని కూడా ముఖం చూడటానికి ఇష్టం లేని పరిస్థితుల్లో ధర్మారెడ్డి వారం రోజులు సెలవుపై వెళ్ళిన పరిస్థితి. ఇది మారిన చంద్రబాబు ఏంటో మన కళ్ళ ముందు కనపడుతోంది.
మల్లికార్జునరావు గారు, చంద్రబాబు గతంలో అమరావతి, పోలవరం ప్రాజెక్టులను తన రెండు కళ్ళుగా అభివర్ణించేవారు. ఆ రెండింటికి అంత ప్రాధాన్యత ఎందుకు? అలాగే ఆ ప్రాజెక్టులు పూర్తయితే ఎలాంటి మార్పులు ఉండొచ్చు రాష్ట్రంలో?
ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, కానీ 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. అమరావతి చూసుకున్నట్టయితే ఒక గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ సిటీని నిర్మించుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మన రాష్ట్రానికి వచ్చింది. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా డిక్లేర్ చేయటం, ఆయన మాటను నమ్మి దాదాపుగా 29,000 మంది రైతులు 33,000 ఎకరాలను సుమారుగా వారు ఆ రోజు ల్యాండ్ పూలింగ్కి ఇవ్వటం జరిగింది. ఒక భారతదేశంలోనే అత్యుత్తమమైనటువంటి నగరంగా రూపుదిద్దుకున్నటువంటి అమరావతిని చూసి మరి ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని ఏ విధంగా దాన్ని మూడు రాజధానుల పేరుతోటి దాన్ని ఎలా విధ్వంసం చేశాడో మనందరం చూసాం. అమరావతి అనుకున్న విధంగా కనుక రూపొందించినట్టయితే ఎంతోమందికి ఎన్నో ఉపాధి అవకాశాలను కల్పించేటటువంటి ప్రాంతం అమరావతి. సుమారుగా 1,00,000 కోట్ల రూపాయల విలువ కలిగినది ఆ రోజు 2014 లెక్కల ప్రకారం. మారినటువంటి మరి పెరిగినటువంటి ద్రవ్యోల్బణాన్ని కూడా దృష్టి పెట్టుకుని ఈరోజు సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి అమరావతి నగరం. This is self sustained project. Amaravati అనుకున్న విధంగా కనుక అక్కడ జరిగినట్టయితే ఆ ప్రాంతంలో అనేకమైనటువంటి విద్యా సంస్థలు కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, మరి కొన్ని కొన్ని IT industries కానివ్వండి, దాన్ని ఆనుకుని అలాగే టూరిజంకి కూడా ఎంతో అవకాశాలు ఉన్నటువంటి ప్రాజెక్ట్ అది. అటువంటి అమరావతి కనుక అభివృద్ధి జరిగినట్టయితే ఈరోజు రాష్ట్రం కూడా మనది ఎక్కడో ఉండేది అది. అట్లాగే పోలవరం అనేది ఆంధ్ర ప్రజల జీవనాడి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ గోదావరి జలాల మీద, కృష్ణా జలాల మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతం ఇది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ స్టేట్గా మిగిలిపోయింది అది. ఈరోజు కృష్ణానదికి సంబంధించి పైనుంచి కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వస్తున్నటువంటి నీరు లభ్యత తక్కువ అవటం, అలాగే ఎగువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కర్ణాటకలో కూడా అనేక ప్రాజెక్టులు రూపొందించటం, అలాగే ఎగువన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కూడా మరి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పులను ఉల్లంఘిస్తూ కృష్ణానదిలో మరి వాటర్ని అంతా కూడా తోడేస్తున్నటువంటి వైనంలో శ్రీశైలం ప్రాజెక్టును దాటి కిందకి నీటి రానటువంటి పరిస్థితుల్లో ఈరోజు నాగార్జున సాగర్ ఆయకట్టు, కృష్ణా డెల్టా కూడా ఆయకట్టు కూడా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న సందర్భంగా మరి ఎంతో విజన్ తోటి మరి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమను చేపట్టడం, ఆ పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టా ఆయకట్టు యొక్క నీటి అవసరాలను కూడా తీర్చడం జరిగింది. మరి అదే పూర్తి స్థాయిలో కనుక పోలవరం ప్రాజెక్టు కనుక నిర్మాణం జరిగినట్టయితే మరి అక్కడి నుంచి సుమారుగా 750 770 మెగావాట్ల విద్యుత్ కానివ్వండి, అలాగే విశాఖపట్నం పారిశ్రామిక అవసరాలకి నీటి సరఫరా కానివ్వండి, అలాగే గోదావరి డెల్టా ఆయకట్టు స్థిరీకరించడానికి కానీ, ఇలాగ బహుళార్థ సాధక ప్రయోజనాలు కలిగినటువంటి పోలవరం ప్రాజెక్టుని ఏ విధంగా దాన్ని అటకెక్కించారో కూడా మనం చూసాం. పోలవరం ప్రాజెక్టు ఈరోజు పూర్తి కాకపోవటం మూలాన ఈరోజు మరి వ్యవసాయాల పరంగా కృష్ణా డెల్టా ప్రాంతం కానివ్వండి, నాగార్జున సాగర్ ఆయకట్టు కూడా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడితో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి.
సరే సార్, మల్లికార్జునరావు గారు ఓకేనండి. శ్రీనివాస్ గారు, ఎలాంటి సంక్షోభాల నుంచైనా అవకాశాలు వెతుక్కోవడం, అలాగే ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా మలుచుకోవడం చంద్రబాబు నైజంగా చెబుతుంటారు. అయితే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు, ఆర్థికపరమైన పరిమితుల దృష్ట్యా ఆయన అంతే స్వేచ్ఛగా దూకుడుగా పనిచేసుకొని ఇచ్చే అవకాశాలు ఉన్నాయా రాష్ట్రంలో?
సవాళ్ళు బాబుకి కొత్త కాదు. ఎందుకంటే సవాళ్ళు ఎదురైన ప్రతిసారి సక్సెస్ ఆయన వెంటే మనం చూసాం. అది తిత్లీ తుఫాన్ అయినా, హుద్హుద్ తుఫాన్ అయినా, కోనసీమ తుఫాన్ అయినా, ఏ విధంగా విపత్తుల్లో చంద్రబాబు ఆపద్ బాంధవుడుగా మారతాడో ప్రజల కళ్ళ ముందే ఉందన్నమాట. అందరూ తెలిసిన సత్యం. ఇప్పుడు ఇవాళ మన మల్లికార్జునరావు గారు చెప్పినట్టుగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన 70 ఏళ్ల విపత్తులతో సమానం అన్నమాట. కేంద్ర సహకారం కనుక ఉన్నట్లయితే ఎంతటి విపత్కర పరిస్థితుల్లో అయినా సరే ఆంధ్రప్రదేశ్ను బయటేసే సామర్థ్యం చంద్రబాబుకి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మీరన్నట్టుగా 13 లక్షల కోట్ల అప్పు ఒక పెను సవాల్ విసురుతోంది. ఈ అప్పుల నుండి రాష్ట్రాన్ని గట్టెక్కించాలా, ఇక్కడ సంపద సృష్టించాలా. దీనికి ఒకటే మార్గం ఆయన ముందున్నది ఏంటంటే పెట్టుబడులు రాబట్టాలి, ఉపాధి పెద్ద ఎత్తున పెంచాలా, పారిశ్రామికీకరణ చేయాలా, కియా మోటార్ సంస్థలు లాంటివి ప్రతి జిల్లాలోనూ తీసుకురాగలగాల. దానికోసం రాబోయే 5 ఏళ్ళు మరోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రధాని నరేంద్ర మోడీ వెంట పరుగులు తీయటం తథ్యం. ఎందుకంటే 2014-18 మధ్య మనం చూసాం, ప్రధాని మోడీ దేశానికి పెట్టుబడులు రాబట్టడం కోసం విదేశాల్లో ఎలా పర్యటించారో, ప్రధాని వెళ్ళిన ప్రతి దేశానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు వెళ్ళేవాళ్ళు. ఆ ప్రాంతంలో పెట్టుబడులని రాబట్టే దిశగా ప్రయత్నాలు మనం చూసాం. దావోస్కి వెళ్ళటం కానీ, ఆ జపాన్ వెళ్ళి ఆ హీరో మోటాకార్ తీసుకురావడం కానీ, కొరియా వెళ్ళి ఈ కియా ఫ్యాక్టరీస్ తీసుకురావడం కానీ, దేశ విదేశాల్లో పెట్టుబడులు రాబట్టడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఎక్కడ రాష్ట్రంలో ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం మరొక సవాల్ అన్నమాట. దీనికి ఒకటే ప్రత్యామ్నాయం ఏంటంటే వాళ్ళపైన భారాలు తగ్గించాలి, వాళ్లకు ఉన్నటువంటి ఆ ఉపాధిని పెంచాలి. దీనికోసమే కట్టుబడి రంగం, ఏది రియల్ ఎస్టేట్ రంగం కానీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ని కానీ పెద్ద ఎత్తున చేపట్టే అవకాశాలు ఉన్నాయి. రోడ్ల నిర్మాణం ద్వారా అందరికీ పని కల్పించటం జగన్మోహన్ రెడ్డి హయాంలో మనం చూసాం. ఇసుక అక్రమ రవాణా వల్ల, శాండ్ మాఫియా అరాచకాల వల్ల 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టారు.
వాళ్ళందరికీ ఇప్పుడు ఉపాధి ఏర్పడే అవకాశం ఉంది. పేదల ఇళ్ల నిర్మాణాన్ని పెద్ద ఎత్తున చేపట్టి హౌసింగ్ ఫర్ ఆల్ ఆ కేంద్ర ప్రభుత్వ పథకాన్ని గనక సద్వినియోగం చేసుకున్నట్లయితే మనం ఇక్కడ ఇటు భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి ఏర్పడుతుంది, మరోవైపు సంపద సృష్టి జరుగుతుంది. ఇటు రోడ్ల నిర్మాణం, అటు పేదల ఇళ్ల నిర్మాణం ద్వారా రాష్ట్రంలో మరోసారి పనులు పెరుగుతాయి. పేదరికం నుంచి రాష్ట్రం విముక్తవుతుంది. అప్పుల నుండి కూడా బయటపడేటువంటి అవకాశాలు అక్కడే మెరుగవుతాయి.
మల్లికార్జునరావు గారు, నవ్యాంధ్రప్రదేశ్ 10 ఏళ్ల ప్రయాణంలో మొదటి 5 ఏళ్లు చంద్రబాబు ఎంతో శ్రమించి నిర్మించిన బ్రాండ్ ఏపీని ఆ తర్వాత 5 ఏళ్లు ఎంతగా దెబ్బతీయాలో అంతా చేశారు వైకాపా అధినేత జగన్. జరిగిన ఆ నష్టం విలువ ఎంత ఉండొచ్చు? పెట్టుబడులు పరిశ్రమ వర్గాల్లో పోయినటువంటి నమ్మకాన్ని తిరిగి సాధించుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
ముందు బ్రాండ్ ఏపీ అంటే ఓ రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, అమరావతి రాజధానిగా డిక్లేర్ చేసిన తర్వాత అమరావతి ప్రాంతంలో హ్యాపీనెస్ట్ అనేటువంటి ఒక ప్రాజెక్టుని, రెసిడెన్షియల్ ప్రాజెక్టుని ప్రభుత్వం ఆధ్వర్యంలో సిఆర్డిఏ చేపట్టడం జరిగింది. బుకింగ్స్ స్టార్ట్ అయినటువంటి కొన్ని నిమిషాల వ్యవధిలోనే సుమారుగా 1000 పైగా ప్లాట్లు మరి దేశవ్యాప్తంగా లేదా అంతర్జాతీయంగా కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరూ కలిసి దాన్ని బుక్ చేసుకోవడం జరిగింది. That is brand AP. అలాగే బ్రాండ్ ఏపీ అంటే ఇంకొక ఉదాహరణ, 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి ఎటువంటి మౌలిక వసతులు అంత ఇదిగా లేనటువంటి ఆంధ్రప్రదేశ్ని అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మరి దేశ విదేశాల నుంచి అనేక మంది పెట్టుబడిదారులు, అనేక మంది పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి వచ్చి మరి వాళ్ళ పరిశ్రమలు స్థాపించడానికి సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. ఉదాహరణకు చూస్తే లులు గ్రూప్ విశాఖపట్నంలో ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ని, ఒక పెద్ద షాపింగ్ మాల్ని నిర్మించడం కోసం ముందుకొచ్చింది. ల్యాండ్ కూడా అలాట్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం మారిన తర్వాత అటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి లులు సంస్థని ఈ రాష్ట్రం నుంచి తన్ని తరిమేసినటువంటి వైనాన్ని, ఆ పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం మీద పోగొట్టుకున్నటువంటి నమ్మకాన్ని విలువ లెక్కించాలి అంటే అది మానవ మాత్రల వల్ల అయ్యే పనులుగా కనిపించడం లేదు. అలాగే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్న ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానివ్వండి, అలాగే కియా పరిశ్రమ దానికి అనుబంధంగా ఉన్నటువంటి అనేక సంస్థలను కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అప్పుడు ఎంపీ గోరంట్ల మాధవ్ గారు మరి ఆయన వాళ్ళని బెదిరించినటువంటి వైనాన్ని కూడా మనం చూసాం. అలాగే జాకీ పరిశ్రమ కానివ్వండి, అలాగే అనేక పరిశ్రమలు కూడా ఇక్కడ నుంచి తన్ని తరిమేసినటువంటి చూసాం. అలాగే మా గత ఎంపీ, మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారికి సంబంధించినటువంటి అమర్ రాజా బ్యాటరీస్ కూడా ఏ విధంగా ఈ రాష్ట్రం నుంచి పొరుగు రాష్ట్రానికి తరలి వెళ్ళిపోయిందో చూసాం మనం. మరి ఆయన సాక్షాత్తు మా గల్లా జయదేవ్ గారు చెప్పారు, ఈ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి వేధింపులు తట్టుకోలేక మేము ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోతున్నాము, అలాగే మేము రాజకీయాల్లో కూడా ఉండదలుచుకోలేదు కొంతకాలం పాటు అన్నారు. అంటే ఏ విధంగా పారిశ్రామికవేత్తల్ని గత ప్రభుత్వం అనేది వేధించిందో మనం చూసాం. మరి ఆ పారిశ్రామికవేత్తలు ఈ ప్రభుత్వం మీద కోల్పోయినటువంటి నమ్మకాన్ని ఎలా ఏ విధంగా మనం మానిటరీ టర్మ్స్లో లెక్కేయగలమో మనం చూడాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ నవ్యాంధ్రప్రదేశ్లో అనేక ఉపాధి అవకాశాలు ఉంటాయని చెప్పి కలలుగా ఉన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, యువత కానివ్వండి, వాళ్ళ కలలు నెరవేరకపోవటం మూలాన ఏ విధంగా వాళ్ళు పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్ళింది, అలాగే విదేశాలకు వలస వెళ్ళింది కూడా 2019 నుంచి 24 దాకా గణాంకాలు తీస్తే జరుగుతుంది. 2014 నుంచి 19 దాకా మరి ఉమ్మడి గతంలో హైదరాబాద్ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్కి వలస వచ్చినటువంటి జనాలు, తమిళనాడు నుంచి కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి ప్రజలు 2019 నుంచి 2024 దాకా ఏ విధంగా తిరిగి మళ్ళా వెళ్ళిపోయారన్నటువంటి విషయాన్ని కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా గుంటూరు విజయవాడకి మధ్యలో మరి హైదరాబాదులో పేరెన్నికనటువంటి బిల్డర్స్, జైబేరి బిల్డర్స్ కానివ్వండి, అపర్ణ వాళ్ళు కానివ్వండి, ఇక్కడికి వచ్చి వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్ చేసి వాళ్ళు నిర్మించినటువంటి భవనాలు 2019 నుంచి 24 దాకా ప్రభుత్వం యొక్క అనుసరిస్తున్న విధానాల మూలాన, డిస్ట్రక్టివ్ పాలసీస్ మూలాన ఈరోజు ఆ భవనాలన్నీ కూడా మూలపడి ఒక శిథిలావస్థకు చేరినటువంటి వైన మన గుంటూరు విజయవాడ రెండు నగరాల మధ్య చూడొచ్చు. ఒకసారి పెట్టుబడిదారుల యొక్క నమ్మకాన్ని కోల్పోతే తిరిగి ఆ నమ్మకాన్ని పొందడం కోసం ఏ విధంగా కష్టపడాలనేది ఈరోజు నూతన ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి పెద్ద సమస్య అది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల ఆంధ్రులు కూడా ఈ రాబోయేటటువంటి 5 సంవత్సరాలు కూడా మరి ఎంతో పట్టుదలతోటి కృషి చేసి పునర్వైభవాన్ని తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా నేను భావిస్తున్నానండి.
శ్రీనివాస్ గారు, పూర్వవైభవం రావాలంటే ముందుగా జరగాల్సింది వ్యవస్థల ప్రక్షాళన. అది చేస్తేనే పారదర్శక అలాగే జవాబుదారు పాలన సాధ్యమవుతుంది. ఆ దిశగా చంద్రబాబు ఏం చేయాలంటారు?
ఇప్పటికే ప్రారంభమైంది ప్రక్షాళన. కసువు ఊడ్చే పనిలో పడ్డారు, చండాలాన్ని శుభ్రం చేసే పనిలో పడ్డారు. మనం చూస్తున్నాం, ఈ కౌంటింగ్ అయిపోయిన తర్వాత సీఎంగా ప్రమాణ స్వీకారానికి మధ్య ఉన్నటువంటి వారం రోజుల్లో అధికార యంత్రాంగం ఎలా పరుగులు తీస్తుందో మనం చూసాం. కొత్త సిఎస్ నీరబ్ కుమార్ ఏ విధంగా అమరావతిలో సుడిగాలి పర్యటన చేసి అదంతా కొలిక్కి తెచ్చారో మనం చూసామన్నమాట. అదే కాదు, పోలీస్ వ్యవస్థ ముందుగా దీన్ని ప్రక్షాళన చేయాలి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఆధ్వర్యంలో. ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఐఆర్ఎస్లుగా ఐఏఎస్లు మారటం, ఐపీఎస్ అనేది జేపీఎస్గా మారిందనే విమర్శల నేపథ్యంలో మళ్ళా ఆంధ్రప్రదేశ్లో జేపీఎస్ ఐపీఎస్గా మారిందన్న ఫీల్ రావాలా. ఇండియన్ పోలీస్ సర్వీస్ తలెత్తుకునేటట్లుగా పోలీస్ వ్యవస్థను నిలబెట్టాల్సిన బాధ్యత చంద్రబాబు పైనే ఉంది. అదేవిధంగా ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్లకి గతంలో ఉన్నటువంటి గౌరవం, గతంలో ఉన్నటువంటి వైభవం మళ్ళా వచ్చే దిశగా ఐఏఎస్లు కాదు ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్లు, దేశం గర్వించదగ్గ ఐఏఎస్లను ఇచ్చాం ఒకప్పుడు. మనకు తెలుసు, ఇక్కడి నుంచి వచ్చినటువంటి ఐఏఎస్లు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్లుగా వెళ్ళారు, కేంద్ర ప్రభుత్వ సెక్రటరీలుగా పనిచేశారు. అలాంటి ఐఏఎస్లు ఇవాళ మళ్ళా ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నారు అన్నట్టుగా వ్యవస్థ ప్రక్షాళన జరగాల, రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన జరగాల. చంద్రబాబు పెడుతున్నటువంటి సంతకాలు, మొదటి సంతకం ఆ మెగా డిఎస్సి పైన పెడితే, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై అంటున్నారు. ఆ 3 సంతకాలు పెడతారా, 5 సంతకాలు పెడతారా? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా దాన్ని రద్దు చేయడం ద్వారా రైతుల్లో మళ్ళా ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఏది నా భూములు నాకే ఉంటాయి, నా పొలంలో సర్వే రాళ్లపైన అతని ఫోటో ఏమీ ఉండదు, నా పాస్ పుస్తకం మీద ఉంటే నా ఫోటో ఉంటుంది, లేకపోతే ప్రభుత్వ ముద్ర, రాజముద్ర ఉంటుంది అనే ఒక ధీమా, ఒక నమ్మకం ఇక్కడ రైతుల్లోకి రావాలా. ఆ దిశగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు దోహదపడే అవకాశం ఉంది. రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన, పోలీస్ వ్యవస్థ ప్రక్షాళనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ యంత్రాంగాన్ని మొత్తాన్ని దారిలో పెట్టాలా.
మల్లికార్జునరావు గారు, ల్యాండ్, శాండ్, అలాగే మైను, వైను ఈ 4 కీలక రంగాలు ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరులు. ఇంతకాలం జరిగిన దోపిడీని అరికట్టి ప్రభుత్వ ఆదాయాన్ని పెంచడం కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఫ్రీ శాండ్ పాలసీని కంటిన్యూ చేయాలి వచ్చే ప్రభుత్వం కూడా. అలాగే మైనింగ్కి సంబంధించి అవినీతి అనేది కేంద్రీకృతమైంది. కేంద్రీకృతమైనటువంటి అవినీతి వ్యవస్థ మూలాన మైనింగ్ అనేది కొంతమందికి రాజకీయ నాయకుల చేతిలోకి వెళ్ళిపోవడం ఏమీ జరిగింది. మైనింగ్ అనేది ఒక రాష్ట్ర సంపద, దాన్ని ప్రజోపయోగాల కోసం ఉపయోగించే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా సరే పారిశ్రామిక అవసరాలకు తగ్గినటువంటి రా మెటీరియల్ మెయిన్ అవన్నీ కూడా. మరి మైన్కి సంబంధించి ఒక నిర్దిష్టమైనటువంటి విధానం లేకుండా గత ప్రభుత్వం అనుసరించినటువంటి వైఖరిని కూడా మనం పక్కన పెట్టేసి దానిలో నుంచి వచ్చేటటువంటి ఆదాయం నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికి చెందే విధంగా వెళ్ళాలి. అంతేగాని మధ్యలో కొందరు వ్యక్తుల చేతికి వెళ్లకుండా పారదర్శకమైనటువంటి విధానాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావిస్తున్నాను.
ఇది ఇవాల్టి pratidhwani.